రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనము. కృపా సత్యముల వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుష్యులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క కృప, ఆయన యొక్క సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగుతుందంట. దేవుడు కృపామయుడు కాబట్టే మన పాప దోషములన్నిటినీ కూడా పరిహరిస్తున్నాడు, ప్రాయశ్చిత్తం చేసి ఉన్నాడు. ఆయన తన యొక్క కుమారుణ్ణి పంపించి మనందరికీ మారుగా ఆయనను ఆ శిలువ మీద బలియాగంగా అర్పించి మన పాపములన్నిటినీ ఆయన రక్తము ద్వారా పరిహరించాడు. మరి ఆ రీతిగా కృప చూపించాడు. ఎంతో ఉన్నతమైన కృప అది. అలాంటి కృప మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే సత్యాన్ని అనుసరిస్తావో అబద్ధమును ద్వేషిస్తావు. అబద్ధం వల్ల నీవు ఇక పాపము చేయకుండా ఆగిపోతావు. అబద్ధాన్ని జయించుట ద్వారా. అబద్ధం వల్ల నీవు అబద్ధకరమైన జీవితం జీవిస్తావు. సత్యం వల్ల సత్యవంతమైన జీవితాన్ని జీవిస్తావు. కృప ద్వారా నీవు సత్యవంతుడు అవుతావు. అంటే నీ యొక్క అబద్ధకరమైనటువంటి జీవితాన్ని, వేషధారణకరమైన జీవితాన్ని నీవు జయించాలి అంటే దేవుని కృప మాత్రమే దానిని చేయగలదు. అందుకే నీ ప్రతి దోషమునకు, నీ ప్రతి పాపమునకు ప్రాయశ్చిత్తము దేవుని కృప వలనే కలుగుతుంది. ఆ కృప నిన్ను సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించావా చాలు, నీవు నీతిమంతుడిగా ఆయన కృప ద్వారా తీర్చబడతావు. నీలో ఉంచిన పరిశుద్ధాత్మ ద్వారా నీవు సర్వసత్యంలోనికి నడిపించబడతావు. అదేవిధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన నీవు చెడుతనము నుంచి తొలగిపోతావంట. ఎందుకంటే దేవునికి భయపడతావు. అయ్యో, ఈ తప్పు చేస్తే నా దేవుడు కోపిస్తాడేమో, నా దేవుడు బాధపడతాడేమో, ఎందుకు నా దేవుణ్ణి దుఃఖింపరచాలి, ఎందుకు నాలో ఉన్న పరిశుద్ధాత్మని దుఃఖపరచాలి, ఎందుకు నేను నా దేవుణ్ణి కోపానికి గురి చేయాలి, ఆయనకి ఎందుకు ఆగ్రహము తెప్పించాలి అని చెప్పి నీ ప్రవర్తన నీవు మార్చుకుంటావంట. దాని ద్వారా చెడుతనం నుంచి తొలగిపోతావు. అందుకే నీవు లోకంలో ఎవరికి భయపడినా భయపడకపోయినా నిరంతరము నిన్ను చూస్తూ ఉన్నటువంటి దేవునికి భయపడాలి. ఆ పాపము చేసేటప్పుడు, ఆ దోషము చేసేటప్పుడు దేవుడు చూస్తున్నాడు అనేటువంటి భయము, దేవుడు బాధపడతాడు అనేటువంటి భక్తి నీలో ఉన్నట్లయితే నీవు ఆ చెడుతనానికి దూరం అయిపోతావు, చెడుతనం నుంచి తొలగిపోతావు. అయ్యో, నేను ఇది చేయదగిన కార్యము కాదు, నా తండ్రి పరిశుద్ధుడు, నా తండ్రి నీతిమంతుడు, కాబట్టి నేను ఈ కార్యము చేసి నా తండ్రికి తలవంపులు తీసుకురాను అని నీవు అనుకుంటావు. దానిని బట్టి నీ హృదయాన్ని చూసి దేవుడు సంతోషిస్తాడు.
నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఎప్పుడైతే పరిశుద్ధతలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటావో నీ యొక్క ఆశీర్వాదంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూనే ఉంటావు. లేకపోతే 2 మెట్లు ఎక్కి 4 మెట్లు జారిపోయి మరలా 2 మెట్లు ఎక్కి ఇట్లాగ నీ జీవితము వృధాగా అయిపోతూ ఉంటుంది. దానివల్ల సమయము వృధా చేసుకుంటావు. కాబట్టి ఆ సమయం వృధా కాకుండా నీవు అదే విధమైన ఆశీర్వాదంలో చక్కగా ముందుకు వెళ్ళిపోవాలి అంటే దేవుని యందు భయభక్తులు నిలపాలి. అప్పుడు ప్రతి చెడుతనము నుంచి నీవు దూరమైపోయి దేవునికి దగ్గరైపోతూ ఉంటావు. ఆయన సంపూర్ణతలోనికి మారిపోతూ ఉంటావు. మరి ఇలాంటి కృప, ఇలాంటి శక్తి, సామర్థ్యము మనందరికీ దేవుడు అనుగ్రహించులాగున ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు కాపాడిన విధానమును బట్టి వందనాలయ్యా. మరి ఈ రోజంతట్లో కాపాడండి. మరి ఒక నూతన దినమును మాకు ఇచ్చి నూతన వాక్యంతో మమ్మల్ని దర్శించి ఉన్నారు. అవునయ్యా, నీ కృప ద్వారానే మా యొక్క దోషములన్నీ పరిహరింపబడ్డాయి. మేము సర్వసత్యంలోనికి నడిపింపబడుతూ ఉన్నాం. అదేవిధంగా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే ప్రతి చెడుతనమును మేము విసర్జించి నీ మార్గంలో నడుచుకునే అవకాశం ఉంది. మరి ఈ వాక్యం ద్వారా మా అందరికీ అలాంటి నూతన హృదయాన్ని ఇచ్చి ప్రతి పాప దోషాన్ని మేము జయించగలిగే సామర్థ్యాన్ని మాకు అనుగ్రహించి నీ యందు భయభక్తులు నిలిపి ప్రతి చెడుతనమును దూరపరుచుకొని నీకు దగ్గరయ్యేటువంటి హృదయాలను మా అందరికీ అనుగ్రహించి మీ నామాన్ని ఘనపరుచుకునేలాగా ఆశీర్వాదంలోనికి నడిపించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి విశ్వాసంతో పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.